అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు
కార్యములు
పదమూడవ అధ్యాయము
పదమూడవ అధ్యాయము
అధ్యాయము
నాలుగవ వచనము నుండి
నాలుగవ వచనం నుండి పదమూడవ అధ్యాయము పదమూడవ వచనం వరకు.
పదమూడవ అధ్యాయము పదమూడవ వచనము వరకు. కాబట్టి వీరు
కాబట్టి వీరు
కాబట్టి మీరు
పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై
పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై
వారి
సెలూకయకు వచ్చి
సెలూకయకు వచ్చి
కొరకు వచ్చి
అక్కడ నుండి ఓడ ఎక్కి
అక్కడ నుండి ఓడ ఎక్కి
వారి
కుప్రకు వెళ్ళిరి.
కుప్రకు
కుప్పకు వెళ్ళి
వారు సలమీలో ఉండగా
వెళ్ళిరి. వారు సలమిలో ఉండగా
ఉండగా
యూదుల సమాజ మందిరములలో
యూదుల సమాజ మందిరములో
అందులో
దేవుని వాక్యము
దేవుని వాక్యము
ప్రచురించుచుండిరి.
ప్రచురించుచుండిరి.
సండిరి యోహాను
యోహాను వారికి
యోహాను వారికి
వారికి
ఉపచారము చేయువాడై ఉండెను.
ఉపచారము చేయువాడై ఉండెను.
ఉండెను.
వారు ఆ ద్వీపమందంతటా సంచరించి
వారు ఆ ద్వీపమంతటా సంచరించి
దీపమందంతా సంచరించి
పాపు అను ఊరికి వచ్చినప్పుడు
పాపు అను ఊరికి వచ్చినప్పుడు గరడి
గారడీవాడును
గాలిని వాదును
వారును అబద్ధ ప్రవక్తయు అయిన బరి యేసు అను
అబద్ధ ప్రవక్తయునైన బర్యేసు అను ఒక యూదుని చూచిరి.
ఒక యూదుని చూసిరి.
చూచిరి.
ఇతడు వివేకము గలవాడైన
ఇతడు వివేకము కలవాడైన
ఇతడు వివేకం కలవాడైన
సెర్గి పౌలు అను
సెర్గి పౌలు అను
సిగ్గి పౌలును
అధిపతి యొద్ద నుండెను.
అధిపతి యొద్ద నుండెను.
అధిపతి యొద్ద నుండెను.
అతడు బర్నబాను
అతడు బర్నబాను
అతడు బర్నబాను
సౌలును పిలిపించి
సౌలును పిలిపించి
పిలిపించి
దేవుని వాక్యము వినగోరెను.
దేవుని వాక్యము వినగోరెను.
దేవుని వాక్యము వినగోరెను.
అయితే ఎలుమా
అయితే
ఎలుమా
ఆ అధిపతిని
ఎలుమా ఆ అధిపతిని
అధిపతిని
విశ్వాసము నుండి తొలగింపవలెనని
విశ్వాసము నుండి తొలగింపవలెనని
సమీపవలెనని
యత్నము చేసి వారిని ఎదిరించెను.
యత్నము చేసి వారిని ఎదిరించెను.
ఎలుమా అను పేరునకు
ఎలుమా అను పేరునకు
ఎలుమా పేరును
గారడీవాడని అర్థము.
గారడీ వారని
అర్థము.
అందుకు పౌలు
అర్థము. అందుకు పౌలు
ముందు పౌలు
అనబడిన సౌలు
అనబడిన సౌలు
పౌలు
పరిశుద్ధాత్మతో నిండినవాడై
ఆత్మతో నిండిన వాడై
పరిశుద్ధాత్మతో నిండిన వాడై అతని చేరి
అతని తేరి చూచి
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 సమస్త కపటముతోనూ
సమస్త కపటముతోనూ
సమస్త దుర్మార్గముతోనూ నిండినవాడా,
సమస్త దుర్బాణముతోనూ నిండినవాడా,
దుర్మార్గంతో నిండిన వాడా,
అపవాది కుమారుడా,
అపవాది కుమారుడా,
సమస్త నీతికి విరోధి,
సమస్త నీతికి విరోధి,
అది
నీవు ప్రభువు యొక్క
నీవు ప్రభువు యొక్క
ప్రభువు యొక్క
తిన్నని మార్గములు
తిన్నని మార్గములు
చెడగొట్టుట మానవా?
చెడగొట్టుట మానవా?
చెడగొట్ట సమానము
ఇదిగో ప్రభువు
ఇదిగో ప్రభువు
ప్రభు
తన చెయ్యి నీ మీద ఎత్తియున్నాడు.
తన చెయ్యి నీ మీద ఎత్తి ఉన్నాడు.
ఎత్తి ఉన్నారు.
నీవు కొంతకాలము
నీవు కొంతకాలము గ్రుడ్డివాడవై
గ్రుడ్డివాడివై సూర్యుని చూడకుందువని చెప్పెను.
సూర్యుని చూడకుందువని చెప్పెను.
అని చెప్పాను.
వెంటనే
వెంటనే ఆ మాట
వెంటనే
మబ్బును
చెప్పగా
మబ్బును
చీకటియు అతని కమ్మెను.
చీకటియు అతని కమ్మెను.
అతని కమ్మెను.
గనుక
గనుక
కనుక
అతడు తిరుగుచు
అతడు తిరుగుచూ
తిరుగుచూ ఎవరైనా నన్ను
ఎవరైనా చెయ్యి పట్టుకుని నడిపింతురా అని
ఎవరైనా చేపట్టుకుని నడిపితురా అని
చేయి పెంచుదాని
వెదకుచుండెను.
వెతుకుచుండెను.
వెదకుచుండెను.
అంతటా ఆ అధిపతి
అంతటా అధిపతి
అధిపతి
జరిగిన దానిని చూచి
జరిగిన దానిని చూచి
దాన్ని చూచి
ప్రభువు బోధకు ఆశ్చర్యపడి
ప్రభువు బోధకు ఆశ్చర్యపడి
ప్రభువు వద్దకు ఆశ్చర్యపడి విశ్వసించెను.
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 తరువాత పౌలును
తరువాత పౌలును
పౌలు
అతనితో కూడా ఉన్నవారును
అతనితో ఉన్నవారు
అతనితో కూడా ఉన్నవారును ఓడ ఎక్కి
ఓడ ఎక్కి పాఫు నుండి బయలుదేరి
ఎక్కి
పాఫు నుండి బయలుదేరి
బయలుదేరి
పంఫూలియాలోనున్న
పంఫూలియాలో ఉన్న
అలా ఉన్న
పెర్గేకు వచ్చిరి.
పెర్గేకు
పెరిగి
అచ్చట
వచ్చిరి.
వచ్చింది.
యోహాను వారిని విడిచిపెట్టి
అతడు యోహాను వారిని విడిచిపెట్టి
వారిని విడిచిపెట్టి
యెరూషలేమునకు తిరిగి వెళ్ళెను.
యెరూషలేమునకు తిరిగి వెళ్ళెను.
తిరిగి వెళ్ళెను.